ఆజ్ఞలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మీ దేవునికి ప్రతిష్ఠితులై ఉండునట్లు మునుపటి వలె కోరిన వాటిని బట్టి చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక దాన్ని చూచి యెహోవా ఆజ్ఞలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని అనుసరించుటకై అది మీకు కుచ్చుగా నుండును. ఏమంటా ఉన్నాడు? ఈ మీ బట్టలకి కింద నీలంగా ఉండేటువంటి దారాలతో కుచ్చు పెట్టి బట్టలకు అంచులకు కుచ్చులు చేసుకుని అంచుల కుచ్చుల మీద నీలి సూత్రమును తగిలింపవలెను. ఆ కుర్చీలకి ఏదంటే వాళ్ళ యొక్క వస్త్రాలకి ఒక యూనిఫామ్ పెడుతున్నాడు దేవుడు, తగిలించుకోవాలి. అది చూచినప్పుడు ఏంటంటే నీ కన్ను ఎవరిని పడితే వాళ్ళని చూచి వ్యభిచారంలోకి వెళ్ళకుండా ఫస్ట్ దీన్ని చూసుకుంటా ఉంటావు. నువ్వు చూడాల్సిన దాన్ని చూస్తావు. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 27వ వచనం నుంచి 30వ వచనం వరకు మనందరికీ బాగా తెలుసు. ఏదంటే మోహపు చూపుతో చూచి ప్రతి వాడును అప్పుడే హృదయమందు వ్యభిచారం చేసేవాడు. కాబట్టి ఆయన అన్నాడు, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల పెరికి పారేయ్ అన్నాడు. అది చాలా ఘాటైన మాట. ఎందుకంటే అసలు సమస్య ఎక్కడ ప్రారంభమవుతుంది? చూపుకు డిసిప్లిన్ లేదు, కన్నుకు డిసిప్లిన్ లేదు, కన్నులకి డిసిప్లిన్ లేదు. క్రమశిక్షణ లేనటువంటి కన్నులు ఏం చేస్తాయి? ఆశించేటట్లుగా హృదయానికి ట్రైనింగ్ ఇస్తాయి అన్నమాట రివర్స్లో. వ్యభిచారిని చూచి ఆశించటం మానలేనటువంటి కన్నులు పాపం చేసేటువంటి కన్నులు. కాబట్టి మీరు చూచిన వాటిని బట్టి వ్యభిచరింపక అనేటువంటి మాటల్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ప్రియులారా గమనించాలి, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూచుదును. యోబు గారు ఈ మాటలు చెప్తా ఉన్నాడు. యోబు గారు 10 మంది యవనస్తులు కలిగినటువంటి తండ్రి, చనిపోయారు వాళ్ళు. అందరికి పెళ్లిళ్ళు చేశాడు. 10 మందికి పెళ్లిళ్ళు చేసి మంచి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి అంటున్నటువంటి మాట, ఈయన చాలా భక్తి కలిగిన వాడు. స్టిల్ ఆయన అంత భక్తితో ఉండి కూడా తన కన్నులతో నిబంధన చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తాం. చాలా డిసిప్లిన్ గా ఉన్నాడు. ఒకవేళ నేను ఎట్లా పడితే అట్లా చూస్తే చేస్తే పరమందున్నటువంటి దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమగును.